హాయ్, నమస్తే అండి అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. So welcome back to my channel Lavi vlogs in Telugu. So ఏంటంటే ముందు చూసారు కదా, సో మసాలా పన్నీర్ కర్రీ. సో ఏంటంటే చాలా అంటే చాలా సింపుల్ అండి. మనకి ఎంతో ఇష్టమైన పన్నీర్ కర్రీని ఒక 10 మినిట్స్లో అయితే మనం చేసేసుకోవచ్చు. సో చూడండి, ఆనియన్ అండ్ టమాటో గోలించేసేసుకొని ఇలా మిక్స్ అయితే పట్టేసుకోవాలి. కొంచెం కొత్తిమీర లేదా పుదీనా వేసేసుకోండి. ఆ రెండు కలిపి వేసేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలానే కొంచెం మెయిన్ అంటే మనం పన్నీర్ వేయించుకుంటాం కదా, సో దాన్ని అయితే ఆయిల్ అయితే యూజ్ చేయాలి ఇక్కడ. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి నేనైతే ఆయిల్నే యూజ్ చేస్తాను. అలానే నేను ఆయిల్ వేసేసుకున్న తర్వాత చిన్నగా తురుముకున్న ఆనియన్ అండి, ఆనియన్ వేసేసుకోండి ఒక నిమ్మ సైజ్ అంతా. అలా వేసుకున్న తర్వాత మీకు జీడిపప్పు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి, ఓకేనా. జీడిపప్పు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మనం బ్లైండ్ చేసేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, సో ఆ పేస్ట్ని అయితే ఆయిల్లో మనం మంచిగా ఉడికించాలి, ఓకేనా. సో ఈ విధంగా అయితే మనం మంచిగా ఉడికించేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఉడికించుకోవడం మంచిగా ఉడికించుకుంటే కొంచెం మనకి పచ్చి పచ్చితనం అంటే అట్లా ఉంటుంది కదా స్మెల్, అట్లా అయితే మనకి మొత్తం పోతుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అలానే మనం దీంట్లోనే కొంచెం కరివేపాకు, పుదీనా రేకులు వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలలా ఆయిల్లో అయితే మంచిగా మగ్గనివ్వండి, ఓకేనా. ఈ విధంగా అయితే మనం చేసేసుకోవాలి. సో ఒక 2 నిమిషాలు అయితే మంచిగా మనకి పచ్చివాసన రాకుండా అయితే ఉడికించుకోవాలి, ఓకేనా. సో ఈ విధంగా అయితే మనం ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అయితే. సో అలానే నేను కారం వేసేసుకున్నాను. సో మీరు కొంచెం స్పైసీగా తింటే స్పైసీ వేసుకోండి, లేదంటే తక్కువే వేసుకోండి, ఓకేనా. సో దీంట్లోకి కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది కర్రీ కూడా, ఎందుకంటే మసాలా కర్రీ కదా అందుకనేసి. సో ఇప్పుడైతే నేను అలానే మనం దీంట్లోకి మెయిన్ మసాలా వేసుకోవాలి. సో అన్ని మసాలా, గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, సో ఆ దాన్ని అయితే నేను వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. అలా యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం అయితే ఇలా అయితే ఉడికించేసుకోండి. అన్ని మసాలా పట్టుకునేలా ఒక 2 నిమిషాలు అలా ఉడికించేసేసుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా మీకు గ్రేవీ ఎంత కావాలి అని దాన్ని బట్టి అయితే మీరు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఓకేనా. ఏంటంటే మీకు గ్రేవీ ఎక్కువ కావాలి, లేదంటే తక్కువ కావాలి, లేదంటే మీడియంగా కావాలి అని అనుకుంటే మాత్రం ఇలా చిక్కానే ఉంచేసుకోండి, ఓకేనా. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే మాత్రం మీకు గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో చూడండి, నేను పన్నీర్ ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. పన్నీర్ ముక్కల్ని కూడా నేను ఆయిల్లో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాను. అలా ఫ్రై చేసేసుకున్న పన్నీర్ని నేను ఇప్పుడు దీంట్లో వేసాను. సో దీంట్లో వేయడం వల్ల ఏంటంటే మనకి పన్నీర్ అనేది పచ్చి పచ్చి వాసన అనేది మాత్రం అసలే ఉండదు. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఒక్కసారి తినని వాళ్ళు ఒక్కసారి తింటే మాత్రం తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్, thank you.